MTMC పరిధిలోని mangalagiri, తాడేపల్లి పట్టణాల్లో గురువారం జిల్లా కలెక్టర్ పర్యటించారు. వివరాలు ఇలా ఉన్నాయి. అభివృద్ధి పనులను నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ సకాలంలో పూర్తయ్యేలా అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఆదేశించారు. గురువారం mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాల పనులు పురోగతిని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. కొలనుకొండలో కమ్యూనల్ స్థలాలను పరిశీలించి నివేదిక అందించాలని తహసీల్దార్కు సూచించారు. తాడేపల్లిలోని ఆంధ్ర రత్న పంపింగ్ స్టేషన్ నుంచి ప్రాతూరు వెళ్లే రోడ్లో మెప్మా ఆధ్వర్యంలో 40 షాపులతో ఏర్పాటు చేస్తున్న స్మార్ట్ స్ట్రీట్ స్థలాన్ని పరిశీలించారు. ప్రజలకు ఆహ్లాదకరంగా వాతావరణంలో స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులు అమ్ముకునేలా స్మార్ట్ స్ట్రీట్ను తీర్చిదిద్దాలని కలెక్టర్ అధికారులను సూచించారు. స్మార్ట్ స్ట్రీట్ రాష్ట్రంలో ప్రథమంగా ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయడం జరుగుతోందని చెప్పారు. ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా 1.69 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్న ఉండవల్లి సెంటర్లో పనులను పరిశీలించారు. రాజధాని ప్రాంతం నుంచి వచ్చే వాహనాలకు ఇబ్బందులు లేకుండా విస్తరణ పనులను సకాలంలో పూర్తి చేయాలని అన్నారు. నులకపేటలోని 4 ఎకరాల చెరువును అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో 6 కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించి అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. తాడేపల్లి తహసీల్దార్ కార్యాలయంను, స్వర్ణ వార్డు కార్యాలయంను సందర్శించి అన్ని విభాగాలను పరిశీలించారు. కార్యాలయాలు పరిశుభ్రత మరింతగా మెరుగుపరచాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. పొడి వ్యర్థాల నిర్వహణకు ప్రకాష్ నగర్లో నూతనంగా 96.74 లక్షలతో నిర్మించి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. పొడి వ్యర్థాలతో పాటు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సక్రమంగా నిర్వహణ చేయాలని అధికారులకు సూచించారు. MTMC పరిధిలో జరుగుతున్న అన్ని అభివృద్ధి పనులను వేగవంతం చేసి వినియోగంలోకి తీసుకురావాలని సూచించారు. ఇంకా mangalagiri టౌన్లో కూడా కలెక్టర్ పర్యటించారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఏరియా, టిడ్కో గృహాల వద్ద నిర్మిస్తున్న ఉద్యానవన ప్రాంతంను ఆమె చూశారు. అనంతరం ఆమె mangalagiri MTMC meeting హాల్లో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో Tenali incharge sub collector Lakshmikumari, MTMC commissioner Aleem Basha, additional commissioner K Shakuntala, Mangalagiri Dinesh Raghavendra, Tadepalli tahsildar Sitaramayya, MTMC deputy కమిషనర్లు Srikanth, Srinivasarao, DCP Ashok, SC Leelakrishna, ADCL EE Basaveswararao, MTMC secretary Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
రోజు MTMC పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులు క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న కాజాలో ఉన్న ABC centre, అదేవిధంగా కాజా ఈస్ట్ లైక్ ఒక పార్క్ డెవలప్ చేయడం జరుగుతున్నది. దాదాపు ఒక 17 ఏకర్స్ ఉన్న ఆ పార్క్లో ఒక 2 క్రోర్స్ దాకా సిఎస్ఆర్ ఫండ్తో చేయడం జరుగుతున్నది, దాన్ని విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వైట్ ఫీల్డ్ పార్క్ కూడా మంచి పార్క్, అది డెవలప్ చేయడం జరుగుతున్నది, దాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ MTMC పరిధిలోనే కొత్తగా మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ అనేది వస్తుంది, కొత్తగా కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు, అది కూడా విజిట్ చేయడం జరిగింది. Then ఇక్కడ ఉండవల్లి జంక్షన్ని అక్కడ ట్రాఫిక్ ఎటువంటి ప్రాబ్లం కలగకుండా ఉండడానికి ఒక మంచి ఉండవల్లి జంక్షన్ డెవలప్మెంట్ పనులు కూడా జరుగుతున్నాయి, దాన్ని విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న అదర్ డెవలప్మెంట్ వర్క్స్ని కూడా ఫీల్డ్లో విజిట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ mangalagiri కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి, సో దాన్ని కూడా ఇక్కడ ఉన్న అధికారులతో రివ్యూ చేయడం జరిగింది. సో ఆ రెవెన్యూ ఇష్యూస్ కూడా త్వరలోనే సాల్వ్ చేయడానికి ఇక్కడ జేసీ కూడా ఉన్నారు. అదేవిధంగా తహసీల్దార్స్ అందరూ ఈ mangalagiri కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ వారి సమక్షంలో ఈ మీటింగ్ తీసుకోవడం జరిగింది. Thank you. Commissioner MTMC కూడా ఉన్నారు. సో ఇవి అన్ని కూడా నెక్స్ట్ 3 మంత్స్ లోపల కొన్ని పార్క్స్ ఆల్రెడీ కంప్లీట్ చేయడం, అంటే ఆల్మోస్ట్ 80% దాకా కంప్లీట్ అయింది. 1 మంత్లో కంప్లీట్ ఈస్ట్ కాజా లేక్ అయితే 1 మంత్ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా వైట్ పార్క్ కూడా అనదర్ 2 మంత్స్లో, వైట్ ఫీల్డ్ పార్క్ అనదర్ 2 మంత్స్లో కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. సో అన్ని వర్క్స్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేయడానికి, అదేవిధంగా క్వాలిటీగా కంప్లీట్ చేయడానికి కూడా వారికి చెప్పడం జరిగింది.
మేడం, నిర్మల్ ఫ్లైఓవర్ సంబంధించి ఎప్పుడు పనులు ప్రారంభం కావచ్చు?
ఏంటి సో అది కూడా ఇప్పుడే విజిట్ చేయబోతున్నాము. సో దాంట్లో కొద్దిగా అలైన్మెంట్ కొద్దిగా చేంజ్ చేస్తే ఈజీగా ఉంటుంది, వితౌట్ ఎనీ ఎల్ఏ చేయకుండా ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఒక ఉద్దేశంతో కొన్ని సజెషన్స్ కూడా వచ్చాయి. సో దాని మేరకు ఇప్పుడు వెళ్ళి ఫీల్డ్ విజిట్ కూడా అది చేస్తాము, అది కూడా త్వరలోనే పని స్టార్ట్ అవుతుంది.
తర్వాత mangalagiriలో కబ్రస్థాన్
సో ఇక్కడ కొన్ని అబ్జెక్షన్స్ ఇచ్చి ఉన్నది అనేది కూడా as per rules will dispose of.
ఇప్పుడు ఫ్లైఓవర్
ఒకసారి ఫీల్డ్ విజిట్ ఇప్పుడు చేయబోతున్నాము, చూస్తే ఒక ఐడియా వస్తుంది, దాని తర్వాతనే చెప్పగలుగుతాం ఐటమ్స్ దాంట్లో. సో ఇప్పుడు ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పెట్టి ఉన్నాము, ఇప్పుడే డిస్కస్ చేయడం కూడా జరిగింది కమిషనర్ గారితో. సో విజిట్ చేసినాక ఇప్పుడే కమిషనర్ గారు కూడా ఇక్కడ మనకు గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం అన్ని చోట్ల కూడా శానిటేషన్ ఫెసిలిటీస్, అదేవిధంగా drinking water facilities, that is basic services అన్నమాట.
మేడం, వేసవిలో నీటి ఎద్దడి.
దాంట్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలన్నది గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ MTMC పరిధిలో ఎటువంటి శానిటేషన్ ప్రాబ్లమ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ ఉండకూడదని చెప్పడం జరిగింది. సో దాని మేరకు ఇప్పుడు నుంచి ప్లానింగ్ కూడా చేస్తున్నారు. సో ఈ రాబోయే సమ్మర్ సీజన్లో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ కాకుండా చర్యలు తీసుకుంటాం. సో ఒక 290 మీటర్స్లో ఎంటైర్ స్మార్ట్ స్ట్రీట్ ప్రాజెక్ట్ అనేది అది ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్టు. ఇప్పుడు MTMC దీంట్లో మెప్మా నుంచి టేకప్ చేయబోతున్నారు. సో ఆ ఏరియా కూడా ఈ రోజు చూడడం జరిగింది. అక్కడ అదైతే మనం ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంచి, అంటే ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్ అది. సో అది కూడా టెండర్ అనేది కంప్లీట్ అయింది. ఏజెన్సీని కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. త్వరలోనే అది కూడా పనులు స్టార్టింగ్ చేస్తారు. వారు కూడా మే 1 నాటికి అది కంప్లీట్ చేయడానికి వారి అగ్రిమెంట్లో కూడా ఉంది. సో ఆ వర్క్ని కూడా కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి ఆ టైంలోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అది ఒకసారి ఇక్కడ అన్ని ఇప్పుడు జిఎంసీలో చూస్తే అక్కడ కూడా ఫుడ్ సేఫ్టీ అనేది because చాలా ఇంపార్టెంట్ కాబట్టి, సో దానికి అప్పుడప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ని ఫీల్డ్కి పంపి ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడైనా అన్హైజీనిక్ కండిషన్లో ఫుడ్ అనేది ఇది ఉంటే యాజ్ పర్ రూల్స్ చర్యలు తీసుకుంటాము. సో ఇక్కడ కూడా యాక్టివిటీస్ టేకప్ చేస్తాం. ఓకే, తప్పకుండా.